హాయ్ అండి, welcome to my channel. నేను Bigg Boss latest videos update చేయడం వల్ల స్ట్రైక్ పడిందండి, అందుకే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈరోజు రమ్య గారు ఎలిమినేట్ అయ్యారండి బిగ్ బాస్ హౌస్ నుంచి. దువ్వాడ మాధురి గారు అండ్ శ్రీజ గారు నిన్న వీడియో చూసాం కదండి నైట్. మాధురి గారు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు నుండి శ్రీజ మీ పేరు మాధురీనా మాధవీనా అని అడిగినందుకు బీభత్సమైన గొడవ పెట్టుకుంది. అందరికీ తెలుసు నా పేరు నీకు తెలియదా అంటే పెద్ద ఆర్గ్యుమెంట్ చేసింది. ఆ ఆర్గ్యుమెంట్ వల్లే శ్రీజ కూడా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. మన మాధురి గారు టెక్కలి నియోజకవర్గం నుంచి ఒక పొలిటికల్ లీడర్గా, ఎందుకంటే ఆమెది శ్రీకాకుళం అండి. మాకు నేను దగ్గర నుంచి చూశాను తన్ని. మాకు తెలిసిన, అంటే తెలిసిన ఆవిడ కాదు, పొలిటికల్గా చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆమె కొంచెం వాయిస్ ఎక్కువగా మాట్లాడడం, అందరినీ ఏది పడేస్తే అది అనేయడం వల్ల కొంచెం నేటివ్ అవుతుంది. తనుజతో ఫ్రెండ్షిప్ మాత్రం చాలా బాగా చేస్తుందండి. తనుజకు చాలా హెల్ప్ చేసింది నిన్న నైట్. Thank you అండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్.